Hi friends, welcome to my channel. Chicken biryani అనగానే మనం ఎక్కువగా బాస్మతి రైస్తోనే చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనం ఇంట్లో అన్నం వండుకునే బియ్యంతోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఒక అరకిలో చికెన్ అయితే తీసుకున్నాను. నేను చికెన్ ఎంతైతే తీసుకుంటున్నానో అంతే క్వాంటిటీలో బియ్యం కూడా తీసుకుంటున్నాను. ఇక చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగేసుకుని అందులో కొద్దిగా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మనం రుబ్బుకున్నదైతే ఇంకా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. నా దగ్గర అయితే ముందుగానే చేసుకున్నది ఉంది, అదైతే నేను వేసుకుంటున్నాను. అందులోనే రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. కారం అనేది మీకు సరిపడా అయితే వేసుకోండి, ఎందుకంటే చాలామంది తక్కువ తింటారు, కొంతమంది కారం ఎక్కువగా తింటారు కదా, దాన్ని బట్టి అయితే మీరు కారం వేసుకోవచ్చు. అందులోనే కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, ఒక స్పూను నిమ్మరసం. ఒకవేళ నిమ్మరసం మనం విడిగా తీసుకుంటే ఒక స్పూన్ వేసుకోండి, లేదనుకోండి ఒక నిమ్మ చెక్క అందులో పిండేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు తప్పకుండా నానాలి ఆ చికెన్ అంతా కూడా. అలా నానినప్పుడే మనకి chicken biryani అయితే రుచిగా ఉంటుంది. ఎందుకంటే నిమ్మకాయ కూడా వేస్తాం కదా, ఈ మసాలాలను బట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక ముందుగా అయితే బాండి పెట్టేసుకున్నాను. మీ దగ్గర నెయ్యి ఉందనుకోండి, నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. నెయ్యి వేసుకుని ఉల్లిపాయలు అయితే వేసుకుని బాగా వేగించుకోవాలి. ఉల్లిపాయలు అనేది బాగా బ్రౌన్ కలర్ అయితే రావాలన్నమాట. అలా వేయించుకున్న తర్వాత మనం బిర్యానీలోకి మసాలాలు వేసుకుంటాం కదా, అవైతే నేను వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బిర్యానీ మసాలా పొడి ఉంటే మనం రైస్ వేస్తాం కదా, బియ్యం కడిగిన బియ్యం వేస్తాం కదా, అప్పుడైతే మనం యాడ్ చేసుకున్నా సరిపోద్ది. నా దగ్గర బిర్యానీ మసాలా పొడి అయితే లేదనమాట. నేను ఇంకా మామూలుగా ఇంట్లో ఉన్న వాటితోనే అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అరగంట తర్వాత నాన్న చికెన్ ఉంది కదా, అదైతే యాడ్ చేసుకున్నాను. ఆ చికెన్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే ఆ చికెన్లో వాటర్ అయితే వస్తుంది కదా, ఆ వాటర్కి అయితే చికెను చాలా మటుకు అయితే ఉడికిపోయిద్ది. నేనైతే ఒక టమాటా కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమాటా అనేది ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మూత అయితే పెట్టేశాను. ఇక కాసేపటి తర్వాత మూత తీసి చూస్తే చాలా మటుకు చికెన్ అనేది కుక్ అయిపోయింది అనమాట. మనకి వాటర్ అనేది చూసి పోసుకోవాలి.
ఇక నేనైతే ఇప్పుడు మనం ఒక కప్పుతో రైస్ తీసుకున్నాం కదా, అలా కప్పు పావు, ఇప్పుడు గ్లాస్ కొలత అయితే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే, బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు పావు అయితే వాటర్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే చికెన్లో కూడా వాటర్ వస్తుంది కదా, మనం మళ్ళీ ఎక్కువగా యాడ్ చేసుకున్నాం అనుకోండి అదంతా కూడా బాగా ముద్ద ముద్దలు అయిపోయింది, అప్పుడు బిర్యానీ టెక్స్చర్ అనేది మారిపోయింది కదా. ఇక బియ్యం అయితే వేసేసుకున్నాను. బియ్యం వేసేసుకుని అందులో కొలిచి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అయితే పోసేసుకున్నాను. పోసేసుకుని మళ్ళీ మనం ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగా కొద్దిగానే కదా ఉప్పు అయితే వేసాము. ఇంకా ఉప్పు చూసుకుని ఉప్పు అయితే వేసుకుని కారం కూడా చూసుకోండి, టేస్ట్ చూసుకుని దానికి తగ్గట్టు కారం అయితే కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అందులోనే కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఎప్పుడు కూడా ఏదైనా వండినప్పుడు చిన్న మంట మీద సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే అది ఏ ఐటమ్ అయినా బాగా కుక్ అయ్యిద్ది అనమాట. చూస్తున్నారు కదా పొడి పొడిగా ఎలా వచ్చిందో, పీస్ కూడా బాగా ఉడికిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎప్పుడైనా సరే మనకి బాస్మతి రైస్ అనేది అందుబాటులో లేవనుకోండి, నార్మల్ రైస్తోని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.